ఈరోజు కార్తీక సోమవారము మొదటి వారం శ్రీకాళహస్తిలో శివభక్తులు వేకుజామున మూడు నుంచి క్యూల లైన్లలో వేచి ఉండి స్వామివారిని మొదటిగా స్వర్ణముఖి నదిలో స్నానము ఆచరించి స్వామివారిని మొట్టమొదటిసారిగా దర్శనం చేసుకోవాలని ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు విరివిరిగా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి అన్నసత్రంలో స్వామివారి ప్రసాదం ఆరగించి అక్కడ ఉన్న శ్రీ కాశీశ్వర ఆలయంలో స్త్రీలు తమ పసుపు కుంకుమ నిండు నూరేళ్లుగా ఉండాలని స్వామి అమ్మవారికి ఎదురుగా ఉసిరి దీపం, అలాగే ఉప్పు దీపం, పిండి దీపం సతీ సమేతంగా కూర్చొని మంగళ దీపాలు వెలిగించి స్వామివారిని తమ మొక్కులు తీర్చమని శ్రీకాళహస్తీశ్వర మా మొక్కులు తొందరగా తీర్చవయ్యా అని స్వామివారిని అభ్యర్థించారు. స్వామివారికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభము, అలాగే స్వర్ణంతో తయారు చేయించిన ధ్వజస్తంభమును దర్శనం చేసుకొని కొన్ని శతాబ్దముల వెనుక ఉన్న ఆలయ గోపురం దెబ్బతిన్నందువలన నూతనముగా నిర్మించిన ఆలయ గోపురం ఈ వీడియోలో మీకు చూపబడినది. అలాగే భక్త కన్నప్ప దేవాలయము పైభాగమున పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. శ్రీకాళహస్తి ఆలయంలో రాహుకేతు పూజలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. ఇట్లు మీ కృష్ణమాచారి.